హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? కార్తీక పౌర్ణమి రోజు మేము ఒత్తులు ఎలా వెలిగించుకున్నాము, అదేవిధంగా పూజ ఎలా చేసుకున్నాము మీకు ఈరోజు చూపించబోతున్నాము. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాము. మూడు వందల అరవై ఐదు ఎందుకు వెలిగించుకున్నామంటే మనకు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడైనా మనం దీపారాధన చేయకపోయినా ఈరోజు చేస్తే దానికి తగిన ఫలితం ఉంటుంది, దీపారాధన ఫలితం. అందుకని మూడు వందల అరవై ఐదు రోజులకు కలిపి ఈ రోజే చేస్తాము. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఈ కొబ్బరి చిప్పలో వేసి వెలిగించాము. కొబ్బరి చిప్పలో వేయటం వలన మనకి సంపూర్ణ ఫలం లభిస్తుంది. ఈ కొబ్బరి చిప్పకి పసుపు కుంకుమ రాసి అలంకరించాము. ఈ ఒత్తుల్ని నూనెలో నానబెట్టాలండి కొంచెం సేపు, అప్పుడు బాగా వెలుగుతాయి. ఇలా ఇలా నూనెలో ముంచి బాగా నానబెట్టాలి. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే తారకాసురుని కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే త్రిపురాసురులను శివుడు అంతమొందించి లోకరక్షణ కాంచిన రోజు కనుక కార్తీక పూర్ణిమకి త్రిపుర పూర్ణిమ అనే పేరు కూడా ఏర్పడింది. ఈ ఒత్తులు నానేలోపు తులసమ్మ దగ్గర రెడీ చేస్తున్నాను ముగ్గేసి. ఈ కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం చేయటం మంచిది. నదీ స్నానానికి అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే స్నాన జపాలు ముగించుకొని ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు సాయంత్రం వెలిగిస్తారు. ఒకవేళ ఉపవాసం లేని వాళ్ళు ముందే వెలిగించుకోవచ్చు, అన్నం తినకముందే. అన్నం తినకముందే ఒత్తులు వెలిగించుకుంటే మంచిది. ఇలా పద్మం అచ్చులు ఉన్నాయి ఇంట్లో, వాటితో అచ్చులు వేస్తున్నాను పద్మానివి. చాలా బాగుంటాయి చూడటానికి. కాశీలో కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవదీపావళి పేరుతో అక్కడ వేడుకలు జరుగుతూ ఉంటాయి. గంగా ఘాట్లలో లక్షలాది దీపాలని వెలిగిస్తారు. అవి చూడటానికి లక్షలాది మంది భక్తులు విదేశాల నుండి కూడా వస్తూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి నాడు అక్కడ గంగాహారతి కూడా చూడటానికి కన్నుల విందుగా ఉంటుంది. కార్తీక పౌర్ణమిని సిక్కులు గురునానక్ జయంతిగా కూడా జరుపుకుంటారు. ఇందాక నానబెట్టిన ఒత్తుల్ని కూడా కొబ్బరి చిప్పలో వేసి వెలిగించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపాలు వెలిగించటం వల్ల ముక్కోటి దేవతల్ని పూజించినట్టు అవుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్లో ఉంచిన ఒత్తుల్ని ఒక తమలపాకు కింద వేసి దాని మీద ప్రమిద పెట్టి దాని మీద ఈ కొబ్బరి చిప్పను ఉంచి అప్పుడు దీపం వెలిగిస్తాము.
ఇలా చూపించినట్టుగా మేము ఎప్పుడు దీపాలు వెలిగిస్తాము. కార్తీక పురాణంలో కార్తీక పౌర్ణమి విశిష్టతను గురించి తెలిపే ఒక కథ కూడా ఉంది. అది ఈరోజు మీకు చెప్పబోతున్నాను. త్రేతాయుగంలో పురంజయుడు అనే రాజు ఉండేవాడు. అతను అయోధ్యను రాజధానిగా చేసుకొని పరిపాలించేవాడు. ఇతడు న్యాయంగా రాజ్యపాలన చేసేవాడు. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పరిపాలన చేసేవాడు. అట్లుండగా కొంతకాలానికి పురంజయుడు మారిపోతాడు. అతను అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడిగా మారిపోతాడు. ఇతను బ్రాహ్మణ మాన్యములు లాక్కోవటం, పరమలోభి అయి దొంగలను చేరతీయటం, ఆ దొంగలతో దొంగతనాలు దోపిడీలు చేయించేవాడు. దీంతో ప్రజలు భీతావహులయ్యారు, వాళ్ళని రక్షించేవాళ్ళు లేక. ఇదిలా ఉండగా కొంతకాలానికి కాంబోజరాజు పురంజయుడిపై యుద్ధానికి వస్తాడు. ఆ యుద్ధంలో కాంబోజరాజు గెలుస్తాడు, పురంజయుడు ఓడిపోతాడు. అప్పుడు పురంజయుడు రాజ్యాన్ని వదిలి పారిపోతాడు. అప్పుడు వశిష్ఠ మహాముని పురంజయుడి దగ్గరికి వచ్చి, నువ్వు దుష్టుడుగా మారటం వల్లే నీ
నీకీ గతి పట్టింది.
కావున నీవు మంచి కార్యాలు చేస్తూ సన్మార్గంలో ప్రయాణించు. నీకు నీ రాజ్యాన్ని తిరిగి పొందాలనుకుంటే నేను చెప్పినట్టు విను. ఇది కార్తీక మాసం. రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కాబట్టి ఆ రోజున స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధనం చేసి భగవన్నామస్మరణ చేయుము. నీకు అట్లా చేస్తే పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, నీవు పోగొట్టుకున్న రాజ్యం కూడా తిరిగి వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వశిష్ఠ మహాముని చెప్పిన విధంగానే పురంజయుడు చేయగానే మరలా యుద్ధంలో కాంబోజాది రాజుల్ని ఓడించి రాజ్యాన్ని తిరిగి పొందెను. కాబట్టి అతను మంచిగా మారి కార్తీక పౌర్ణమి రోజు పూజ చేయటం వలన అతని రాజ్యాన్ని అతను సంపాదించుకున్నాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైనది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నేను ఉసిరి దీపం వెలిగించాను. అదేవిధంగా మేము నలుగురం ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరికి మూడు వందల అరవై ఐదు చొప్పున వెలిగించుకున్నాము. ముందుగా సంకల్పం చెప్పుకొని తులసి అమ్మవారికి అష్టోత్తర పూజ చేసి తర్వాత ఒత్తులు వెలిగించి నైవేద్యం పెట్టి మంత్రపుష్పం చేసుకున్నాము. కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణాన్ని వెలిగిస్తారు. అసలు ఆ జ్వాలా తోరణాన్ని ఎందుకు వెలిగిస్తారు, ఏమిటి అనేది ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని చిలకగా ముందుగా హాలాహలం పుట్టింది. దానిని శివుడు సేవించవలసి వచ్చింది. అప్పుడు పార్వతీదేవి ఈ హాలాహల భక్షణంతో నా భర్తకు ఎటువంటి ఆపద కలగకపోతే తన భర్తతో కలిసి జ్వాలాతోరణం కింద మూడుసార్లు అటు ఇటు తిరుగుతానని మొక్కుకుంది.
ఆ విధంగా కార్తీక పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులు కలిసి జ్వాలాతోరణం కింద తిరిగి మొక్కు తీర్చుకున్నారు. ఆనాటి నుండి సాంప్రదాయబద్ధంగా దేవాలయాల్లో ఈ జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేస్తారు. భక్తులు ఈ జ్వాలాతోరణం క్రింద మొక్కులు తీర్చుకొని పునీతులు అవుతారు. శివుడు అగ్ని స్వరూపం కాబట్టి ఇలా జ్వాలా రూపంలో కానీ దీపరూపంలో ఆయన్ని కొలవటం ఆచారంగా వచ్చింది. ఇది కాకుండా ఈరోజు అనేక వ్రతాలు, పూజలు, నోములు ఆచరిస్తారు. వీటితో పాటు లక్ష బిల్వార్చన, లక్ష ప్రదక్షిణ, లక్ష ఒత్తుల్ని వెలిగించడం వంటి పూజలు చేస్తారు. వెల సులభము, ఫలం అధికము అయినది ఈ కార్తీక పున్నమి వ్రతం. కోరిన కోరికలను నెరవేరుస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి జన్మజన్మల పాపాలని పటాపంచలు చేసి మానవులకి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. స్త్రీలు సౌభాగ్యత కోసం ఈ మాసంలో కార్తీక పున్నమి నోము నోస్తారు. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కలిసి సత్యనారాయణ స్వామి వ్రతాదులు కూడా ఆచరిస్తారు. ఈ కార్తీక మాసంలో ఏ దిక్కున తిరిగి నమస్కారం ఆచరించినా అది పవిత్రమైన హరిహరాదులకు చేరుతుంది. అసలు మనం దీపం ఎందుకు పెడతాము? ఎలాగైతే దీపం చీకటిని పోగొట్టి వెలుగునిస్తుందో, మనలో కూడా అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానం అనే వెలుగుని సంపాదించటానికి మనం దీపాన్ని ప్రతీకగా వాడి పెడతాము. ఈ దీపాల్ని వెలిగించేటప్పుడు మనం చదవవలసిన శ్లోకం వచ్చేసి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనే శ్లోకం చదవాలి. అదేవిధంగా మనం దీపారాధన చేసిన తర్వాత నూనె పోస్తాం కదా, అప్పుడు కొంచెం ఒలికేటట్లు పోసి ఈ విధంగా అనాలి. ఒత్తి ఫలం నువ్వు తీసుకొని ఒలికిన ఫలం నాకు ఇవ్వమని ప్రార్థించాలి దేవుడిని. అదండి, మేము కార్తీక పౌర్ణమి ఈ విధంగా చేసుకున్నాము. అదేవిధంగా కార్తీక పౌర్ణమి గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you very much అందరికీ. Thank you.